హాయ్, హలో, నమస్తే. ఈటీవీ షోలలో నెంబర్ 1గా నిలిచిన జబర్దస్త్ షో 12 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పెద్దమ్మ గుడిలో దావత్ చేసుకోవడం జరిగింది. అయితే ఆ దావత్కు సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంట్లో ఏముంది, సోషల్ మీడియాలో ఇది వైరల్గా మారడానికి ఏముంది ఇంట్లో పర్టికులర్ అంటే నేను మీకు చెప్తాను, అలాగే వీడియో కూడా చూపిస్తాను. దానికన్నా ముందు జబర్దస్త్ అంటే మీకు అందరికీ తెలిసిందే, ఈటీవీలో ప్రసారమయ్యే జబర్దస్త్ కామెడీ షో. అది ఎంత పాపులర్ అయిందో మనందరికీ తెలుసు. ఎంతో మంది జీవితాలను ఇచ్చింది, ఎంతో మంది స్టార్స్ అయ్యారు, వాళ్ళ కలలు నెరవేర్చుకున్నారు, కష్టపడ్డారు, చాలా మంది డబ్బులు సంపాదించుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు, కార్లు కొన్నారు. అలాగే అయితే 12 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా team leaders, members, contestant, directors ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాగబాబు రావడం జరిగింది. రోజా గారు రాలేదు. ఈ కార్యక్రమంలో నాన్ వెజ్ తో పాటు వెజిటేబుల్స్ ఇలాగే అన్ని వంటలు చేపిచ్చి అలాగే కొబ్బరికాయ కొట్టి దీనికి జడ్జిగా నాగబాబు, రోజా గారు అప్పట్లో ఎంత ఫేమస్ అయిపోయారో, అలాగే మెయిన్ టీమ్ లీడర్స్ వచ్చేసి చమ్మక్ చంద్ర, ఎలాకి చంటి, జనార్దన్ ధనరాజ్, రాకెట్ రాఘవ, వేణు వండర్, వీళ్ళంతా ఫస్ట్ టీమ్ లీడర్స్. దాని తర్వాత వీళ్ళు వెళ్ళిపోవడం, ఎంతో మంది టీమ్ లీడర్స్ రావడం, ఎంతో మంది కొత్త కంటెస్ట్ రావడం, కొత్త టీమ్ లీడర్స్ రావడం, అలాగే షో ఇప్పటికి కూడా ప్రజెంట్ మంచి టాప్ లో నడుస్తుందని చెప్పాలి. దీనికి సంబంధించి 12 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పెద్దమ్మ గుడిలో Hyderabad లో వీళ్ళంతా కలిసి గెట్ టుగెదర్ కావడం అనొచ్చు, దావత్ అనొచ్చు, పార్టీ అనొచ్చు. ఇలా పార్టీ చేసుకున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అదేంటంటే సుడిగాలి సుధీర్ అలాగే Rashmi, వీళ్ళ జంట ఎంత ఫేమస్ అయిందో ఈటీవీలో జబర్దస్త్ ప్రోగ్రామ్ లో వీళ్ళ జంట ఎంత ఫేమస్ అయిందో మీకు తెలుసు. వాళ్ళ గురించి ఎన్నో రూమర్స్, ఎన్నో వీడియోస్, అలాగే జబర్దస్త్ షో ద్వారా సుడిగాలి సుధీర్ ఎంత పాపులారిటీ సంపాదించారో మీ అందరికీ తెలుసు. హీరోగా చేశాడు, చాలా టీవీ షోస్, అలాగే బయట ఈవెంట్స్, అలాగే చాలా ఫేమ్ వచ్చింది. టోటల్ గా జబర్దస్త్ లో ఎక్కువ పేరు వచ్చిందంటే సుడిగాలి సుధీర్ అని చెప్పాలి. ఇతనితో పాటు సేమ్ యాజ్ టీస్ ఈక్వల్ గా Rashmi కూడా ఫేమస్ అయిందని చెప్పాలి. చాలా సినిమాలు చేసింది, మూవీస్ చేస్తా ఉన్నది. సుడిగాలి సుధీర్ బిజీలో ఉన్నాడు. ఇలాంటి సందర్భంలో ఈ ప్రోగ్రామ్ జరగడం, అలాగే గెట్ టుగెదర్ అందరూ పాత వాళ్ళు కొత్త వాళ్ళు కలుసుకోవడం చాలా హ్యాపీగా అని చెప్పాలి. వంటలు పూర్తయిన తర్వాత అందరూ భోజనానికి కూర్చున్నారు. అలాగే అందరూ ఒక్కొక్క సెలబ్రిటీస్ అందరు తింటా ఉన్నారు. తింటూ ఉండగా Rashmi వచ్చింది. Rashmi వచ్చిన తర్వాత తనకు వడ్డించారు. వడ్డించిన తర్వాత లాస్ట్ కి సుడిగాలి సుధీర్ రావడం జరిగింది. సుడిగాలి సుధీర్ వస్తూనే నేరుగా Rashmi కూర్చున్న టేబుల్ వద్దకి వెళ్ళి తనకు తన చేత్తో వడ్డించడం జరిగింది. ఆ వడ్డించిన వీడియో వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళకు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది ఈ వీడియో. కాబట్టి ఆ పర్టికులర్ సుడిగాలి సుధీర్ వచ్చి రాగానే రష్మికి వడ్డించడం, Rashmi నవ్వుతూ ఉండడం, ఈ సుడిగాలి సుధీర్కి ఫ్యాన్స్ ఎక్కువ, ఫ్యాన్ బేస్ ఎక్కువ కాబట్టి ఆ పర్టికులర్ ఆ బేసిక్ వీడియోను వైరల్ చేయడం జరిగింది అనమాట. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూడ అదే వీడియో వైరల్ అవుతుంది. ఏదేమైనా ఎంతో మందికి జీవితాన్ని ఇచ్చిన జబర్దస్త్ ప్రోగ్రామ్కి 12 సంవత్సరాల జర్నీ అంటే మామూలు విషయం కాదు అది. 12 సంవత్సరాల జర్నీలో ఎంతో మంది వచ్చారు, ఎంతో మంది పోయారు, ఎంతో మంది సెలబ్రిటీలు అయ్యారు, ఎంతో ఫేమస్ అయ్యారు, ఇండ్లు కట్టుకున్నారు, కార్లు కొన్నారు, ఇది చాలా జరిగినాయి అని చెప్పచ్చు. ఇప్పటికి చాలా మందికి డౌట్ ఏంటంటే సుడిగాలి సుధీర్ రష్మిని పెళ్లి చేసుకుంటాడా లేదా Rashmi సుధీర్ని పెళ్లి చేసుకుంటుందా లేదా అనేది చాలా మందికి ఇప్పటికీ డౌటే. అది మొత్తం క్లియర్ కాలేదని చెప్పాలి. ప్రస్తుతానికైతే వాళ్ళిద్దరు ఎవరి కెరియర్ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అలాగే ఈ సందర్భంగా వీళ్ళు మన Hyderabad లో పెద్దమ్మ గుడిలో ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం, కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ అందరు కలుసుకొని ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం అన్నది చాలా సంతోషం అని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటివి ఉండాలి మనిషికి అప్పుడప్పుడు. వీళ్ళందరికంటే టోటల్ గా మనం సెల్యూట్ కొట్టాల్సింది మాత్రం జబర్దస్త్ ప్రోగ్రామ్ సృష్టికర్త అయిన డైరెక్టర్ కి, అలాగే దాని ప్రొడ్యూసర్ అయిన మల్లెమాల సంస్థకి, అలాగే ఈటీవీకి, వీళ్ళందరికీ ఒక హ్యాట్స్ ఆఫ్ చెప్తూ మళ్ళీ ఒక కొత్త ట్రెండింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.